ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు విశాఖపట్నంలో steel plant జర్నీలో ఉన్నాము. పార్ట్ టూని మనం చూస్తున్నామండి. సో పార్ట్ టూలో భాగంగా మరి రోడ్లు ఏ విధంగా ఉన్నాయి అనేది చూపెడుతూ మరి అక్కడ జీవన విధానము, ఆ యొక్క పరిస్థితులు మీరు చూస్తారు. ఓకే ఫ్రెండ్స్, కొత్తగా వచ్చిన వ్యూవర్స్ కోసము నేను మరొకసారి నేను వివరిస్తానండి. ఇది అఖండ భారతదేశ యాత్రలో భాగంగా మనము అన్ని విలేజ్లు, అన్ని పట్టణాలు, అన్ని సిటీల్ని కూడా ఇండియా మొత్తం అంతా కాశ్మీర్ టు కన్యాకుమారి మరి చూపెట్టడం జరుగుతుంది. సో కాబట్టి మీరు చూడండి, చూస్తున్నారు కదా, ఈ విధంగా మనకి ఈ రోడ్లన్నీ చూస్తున్నాం, స్టీల్ ప్లాంట్లో ఉన్నటువంటి roads మాట. సో మరి కొత్తగా వచ్చిన వారు మరొక చెప్తున్నానండి, మీరు అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. సో ఇప్పుడు మనం ఇక్కడ steel plant మెయిన్ గేట్కి ఆల్రెడీ వచ్చామండి. సో అద్భుతంగా కనపడుతుంది steel plant main gate. So ఇదండి steel plant అనేది ఎంట్రన్స్ మాట. steel plant ఎంట్రన్స్లో మనం ఉన్నాం, చూస్తున్నారు కదా. సో ఇది గేట్ అండి, మెయిన్ గేట్ మాట. ఇది స్టీల్ ప్లాంట్లో ఉన్నటువంటి మెయిన్ గేట్. ఈ విధంగా లోపల ప్లాంట్కి వెళ్తారండి. సో అక్కడ ఆల్రెడీ రాసింది చూడండి, మీకు విశాఖపట్నం steel plant అని రాసి చూసారా, మీకు చూపెడుతున్నాను దగ్గరగా. ఓకే చూడండి, విశాఖపట్నం steel plant. Okay friends, so ఇది మెయిన్ గేట్ అండి. ఇది మెయిన్ గేట్ దగ్గర మనం ఉన్నాం ఇప్పుడు. ఓకే ఫ్రెండ్స్, మరి లోపలికి వెళ్తాక పర్మిషన్ ఉండదు కాబట్టి మరి నేను ఇక్కడ నుంచి మరి మరికొన్ని రూట్లు మీకు చూపెడతాను. ఇదంతా కూడా steel plant ఏరియా మాట అండి. ఇదంతా కూడా చూడండి ఏ విధంగా ఉందనో. సో ఈ విధంగా మనము steel plant roads ఏ విధంగా ఉన్నాయని చూపెడతాం. స్టీల్ ప్లాంట్లోకి వచ్చాము, steel plant ఏరియా ఉన్న రోడ్లని చూపెడుతున్నమాట. ఓకే, సో ఎన్ని ఇది మెయిన్ గేట్ అండి. ఇది స్టీల్ ప్లాంట్లో ఉన్నటువంటి మెయిన్ గేట్ అన్నమాట. చూస్తున్నారు కదా. మళ్ళీ ఇది బయటకు వచ్చి గేట్ ఇక్కడ ఎలాగ ఉన్నది చూడండి, లోపల నుంచి బయటకు వచ్చి అది ఇన్ను, ఇది అవుట్ గేట్ అండి. ఇది చూస్తున్నారు కదా, ఇది out gate. Okay, so okay friends, మనం మరి లోపలికి మనకి అవకాశం ఉంటుంది కాబట్టి మనం తిప్పుతున్నాము. సో ఇప్పుడు roads ఎక్కడెక్కడ ఉన్నాయనేది, ఏ విధంగా ఉన్నాయనేది కూడా మీకు చూపెట్టడం జరుగుతుంది. ఓకే, చూస్తున్నారు కదా, ఇక్కడ ఒక సింబల్ ఉన్నది, steel plant సింబల్ అద్భుతంగా ఉన్నది కదా, చూడండి.
ఓకే ఫ్రెండ్స్, ఈ roads అన్నీ కూడా ఒకసారి పరిశీలించండి ఏ విధంగా ఉన్నాయను. మీరు చూస్తున్నారు కదా ఈ roads ఏ విధంగా ఉన్నాయి. steel plant గేట్కి వచ్చామంటే లోపల ఎంట్రన్స్ ఉండదు కాబట్టి మనం మొత్తం రోడ్లు అన్నీ ఎలా ఉన్నాయి, మరి క్వార్టర్స్ రోడ్లు ఎలా ఉంటాయన్నీ కూడా మీకు ఇప్పుడు చూపెట్టడం జరుగుతుంది. పార్ట్ నెంబర్ టూలో ఉన్నామండి మనం. ఓకే ఫ్రెండ్స్, మరి పాత వాళ్ళు కొత్త వాళ్ళు అందరూ చూడండి మన యాత్ర అఖండ భారతదేశ యాత్ర. సో కాబట్టి చూస్తున్నారు కదా. ఓకే, సో మరి మరికొన్ని ఏరియాలకు మనం తిరిగి చూద్దామండి, బయటికి ఏ విధంగా కనపడుతుంది ప్రదేశం అనేది. అయితే నేను మెయిన్ గేట్ వరకు మిమ్మల్ని తీసుకెళ్ళాను, ఇక్కడ నుంచి మాత్రం మరి కొన్ని ఏరియాలకి తిరుగుదామండి. ఓకే, సో ఇక్కడ ప్రగతి ఇది ఉందండి, మొత్తం చెరిగిపోయింది. ఇక్కడ ప్రగతి మైదాన్ అంట, ప్రగతి మైదానికి వెళ్తున్నాం. సో చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా స్టీల్ ప్లాంట్లో ఉన్నటువంటి రోడ్లు అండి. చూడండి ఫ్రెండ్స్ ఎంత అందంగా ఉన్నాయను. ఎందుకంటే ఈ మన రోడ్లే, మనకు మనకు మన మనవే ఈ రోడ్లన్నీ కూడా మనవే. మన లోపల జాబ్ చేయొచ్చు కానీ రోడ్డు అయితే మనదే కదా, గవర్నమెంట్ రోడ్డు అన్నీ కూడా మన రోడ్లే. ఓకే, విశాఖ ఉక్కు ఆంధ్ర హక్కు అనే విధానంతో స్టార్ట్ అయ్యి మరి పంతొమ్మిది వందల అంటే మీకు ఆల్రెడీ అరవై నుంచి స్టార్ట్ అయింది, అరవై మూడులో శాంక్షన్ చేశారు. సో చేసిన తర్వాత మరి ఏమైందంటే లేట్ అవటం వలన మరి పంతొమ్మిది వందల అరవై మూడు నుంచి ఈ యొక్క యాజిటేషన్ అంటే మనకి పోరాటం జరిగింది. దాంట్లో ముప్పై రెండు మంది అసులు బాసారు, చనిపోయారు. తర్వాతే మనకి మరి ఇందిరాగాంధీ గారు మరి యొక్క అంటే నీకు పార్ట్ వన్లో ఆల్రెడీ చెప్పాను ఈ విషయము. మరి ఈ యొక్క ఓపెనింగ్ స్టోన్ వేశారు. ఆ విధంగా ఈ చరిత్ర నేను కొద్దిగా మీకు పార్ట్ వన్ చెప్పాను చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఎలాగున్నదండి ఈ యొక్క జర్నీ, ఎలా కనిపిస్తుంది ఒకసారి మీరు తెలియపరచండి. మనము పార్ట్ వన్లో చూసిన రోడ్లు ఎలా ఉన్నాయి, పార్ట్ టూలో ఎలా ఉన్నాయి అనేది కూడా చూడండి. ఇది పార్ట్ టూలో అనమాట, అన్నీ ఒకలే కనపడతాయి. సో మనం ఏంటంటే ఒక తీసిన చోటుని మళ్ళీ తీయమండి. ఒకటి ఫ్రెండ్స్, మీరు వీడియో మొదల నుంచి చివరి వరకు చూడండి, ఎందుకంటే అన్నీ కొత్త ప్లేస్లో ఉంటాయి తప్ప మీకు ఎక్కడ అక్కడే నుంచి మాట్లాడతారు, అక్కడక్కడే చెప్పడాలు ఉండవు. కాబట్టి మీరు ఇది ఎవరో చూపెట్టి ఉంటారని నేను అనుకుంటున్నాను. సో ఓకే, సో ఇక్కడ మరి కొన్ని రోడ్లని మనం చూద్దాము ఎంతవరకు వెళ్తాయి ఏంటనేది. ఒకసారి మీకు మరొక రూట్లోకి తీసుకెళ్తున్నాను, ఆ రూట్ని కూడా చూపెడతాను. చూస్తున్నారా ఫ్రెండ్స్, ఈ విధంగా roads అంతా కూడా steel plant అండి. స్టీల్ ప్లాంట్లో ఉన్న రోడ్లు మాట ఇవి. ఇవన్నీ కూడా steel ప్లాంట్లో ఉన్నటువంటి రోడ్లు సో ఏ విధంగా ఉన్నాయో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో మీరు ఏమనుకుంటున్నారు, ఏ ఏ ప్రదేశం నుంచి మీరు చూస్తున్నారు అనేది కూడా నాకు కామెంట్ చేయండి. సో ప్రతి వీడియోలో ఏంటంటే కొత్త వ్యూవర్స్ కోసం కొన్ని మాటలు చెప్తాను చూడండి ఫ్రెండ్స్. అక్కడ మన భారతదేశ మన యొక్క గౌరవవంతమైన జెండాని మనం సెల్యూట్ చేద్దాము. సో చూడండి ఎంత అద్భుతంగా కాపాడుతుందోను మన యొక్క భారతదేశం బట్టి మరి త్రివర్ణ పతాకం అన్నమాట. సో మన గర్వపడే మన మరి త్రివర్ణ పతాకము మరి అక్కడ చూడండి ఏ విధంగా ఉన్నదో ఈ రూట్లోను. సో ఒక గ్లోబ్ కూడా మరి కింద మనకు కనపడుతుంది, అదేంటనేది ఒకసారి పరిశీలిద్దాము. ఓకే ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఒక అద్భుతమైన ప్రయాణం చేస్తాము. ఈ రోజంతా కూడా స్టీల్ ప్లాంట్లోనే మనము జర్నీ చేస్తాం. అయితే ప్రతి పది నిమిషాలకి మరి ఒక పార్ట్ కింద పెడుతున్నాం కాబట్టి మీరు పార్ట్ పార్ట్లుగానే పెడుతున్నాను చూడండి. ఒక అద్భుతమైనటువంటి మరి మన యొక్క త్రివర్ణ పతాకాన్ని చూస్తున్నాము, చూస్తున్నారు కదా. ఓకే, సో ఆ ఏరియాలోకి వచ్చాము. ఒక ఏరియాకి అంటే స్టీల్ ప్లాంట్లో చాలా ఏరియాలు ఉంటాయండి రోడ్లు, అవన్నీ కూడా మీకు తిప్పి చూపెడుతున్నాను. సో ఒక అద్భుతమైనటువంటి ఒక ఏరియాలోకి మనం వచ్చాం. చూడండి ఇక్కడ ఏ విధంగా ఉన్నది ఏమున్నదో చూద్దాము. ఎందుకంటే నాకు కొన్ని కొత్త కాబట్టి నేను చూడాలి, మీకు చూపెట్టాలి. సో ఈ విధంగా భారతదేశంలో ఉన్నటువంటి అన్ని ఏరియాలని, సో ఇంపార్టెంట్ ఏరియాలు కాదండి, మొత్తం రోడ్లన్నీ మనమే కాబట్టి మన రోడ్లు మనం చూసుకోవాలి, ఎలా ఉన్నదని కూడా మీకు చూపెట్టడం జరుగుతుంది. సో ఏంటి ఇక్కడ ఉన్నటువంటిది మరి ఏం ఆఫీస్ అనేది కూడా ఒకసారి చూద్దాం మనం. సో ఒక అద్భుతమైన మరి ఏదో కాలేజీ అనుకుంటున్నాను, ఇది స్టూడెంట్స్ ఉన్నారు ఇక్కడ, చూస్తున్నారు కదా. ఇది ఈ విధంగా మరి భారతదేశంలో ఉన్నటువంటి ఈ ఒకసారి లోనికి వెళ్దాము, అడుగుతాము.
సార్
సో ఒకసారి రౌండ్ వేసి రావచ్చా?
అలా పర్మిషన్ కావాలి.
పర్మిషన్ కావాలా? ఏంటిది?
Company sir, A M Z company.
Okay okay, video చేస్తున్నాము.
అలా తీయకూడదు.
సరే, ఓకే, thank you. So ఇది పర్మిషన్ కావాలంట కాబట్టి మనం బయటికి వెళ్ళిపోతున్నాం మళ్ళాను. సో ఈ విధంగా మనం వెళ్ళిపోయి అడగడం తప్పులేదు కాబట్టి లోనకి వచ్చేసాము, తెలియదు కాబట్టి మళ్ళీ అడిగి వెనక్కి వెళ్తున్నాం. సో ఈ విధంగా మరి అనేక కంపెనీలన్నీ ఇక్కడ ఉన్నాయండి. సో మనము ఒక ఏరియా నుంచి మరొక ఏరియాకి వెళ్తే రూట్లు చాలా ఉంటాయి కాబట్టి మరొక రూట్లకి మనం వెళ్తున్నామండి. ఓకే ఫ్రెండ్స్, మరిన్ని వీడియోలు అంటే part one, part two, part టూలో ఉన్నాం మనం ఇప్పుడు. పార్ట్ టూ కంప్లీట్ అయినా మళ్ళీ పార్ట్ త్రీ కూడా వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ ఉన్నటువంటి స్టీల్ ప్లాంట్లో అనేక విభాగాలు ఉంటాయి. మెయిన్ ప్లాంట్ వేరే ఉంటుంది, అదేవిధంగా దానికి సంబంధించి కొన్ని విభాగాలు వేరే ఉంటాయి అనుకుంటా. అందుకని అక్కడక్కడ కొన్ని ఆఫీసులు అయితే ఉన్నాయండి. ఓకే, సో ఈరోజు స్టీల్ ప్లాంట్లో ఉన్నటువంటి విశాఖపట్నంలో స్టీల్ ప్లాంట్లో మనము ఏరియాలు అక్కడ రోడ్లని మనం చూస్తున్నాము. ఓకే ఫ్రెండ్స్, మన steel plant మన రోడ్లు, ఓకేనండి. సో మనం తిరుగుతున్నాం కాబట్టి మీరు ఈ అద్భుతమైన యాత్రని మరి చూస్తున్నారని నేను అనుకుంటున్నాను. మీరందరూ కూడా మరి నాకు ఎంకరేజ్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా లైక్ చేయండి, కామెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి. సో ఇది ఒక కొత్త ప్రయత్నం అండి. ఇది ఒక హిస్టరీ కింద మిగులుతుంది అనుకోండి రోజులకి. ఎందుకంటే భారతదేశ పటంలో ఉన్నటువంటి ఆ యొక్క ఏదైతే ఉన్నదో ఆ యొక్క మ్యాప్ని వీడియో రూపంలో నేను తీస్తున్నానండి. అంటే అన్ని ఏరియాలు చూపెడితే మ్యాప్లో ఉన్న అన్ని కూడా వచ్చినట్టే కదా. సో కాబట్టి ఇది ఒక ఫ్యూచర్ పీపుల్స్కి, అంటే మన తరతరాలకి, ముందు తరాలకి, జరగబోయే తరాలకి ఒక హిస్టరీ కింద మిగులుతుంది. కాబట్టి మీ పిల్లలకి ఇది చూపెట్టవచ్చు, విశాఖపట్నం ఈ విధంగా ఉంటుంది, విశాఖపట్నం steel plant ఇలాగ ఉంటుంది, అలాగే మీరు ఎక్కడ ఉంటున్నారు మీ ఏరియా కూడా తీస్తాను. సో ఆ విధంగా మనం ఒక మంచి సబ్జెక్ట్ని ఇచ్చిన వాళ్ళు అవుతామండి. ఓకే ఫ్రెండ్స్, మరి ఈరోజు మరి ఈ వీడియోని పార్ట్ టూని ముగిస్తున్నాను. మరి నెక్స్ట్ పార్ట్ త్రీలో చూద్దాం. సో మీ Indian Telugu car traveller G V Rao signing off. Thank you.